ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. ఈరోజు దేవుని వాక్యము: ద్రాక్ష పండ్లు ఫలింపవలెనని ఎదురుచూచుచుండెను గాని అది కారు ద్రాక్షలు కాచెను. యెషయా గ్రంథము ఐదవ అధ్యాయము రెండవ వచనము. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు రక్షించుకున్న ప్రతి బిడ్డను శ్రేష్టమైన ద్రాక్షవల్లిగానే నాటాడు. కానీ మనం మంచి ద్రాక్ష పండ్లను కాయలేకపోతున్నాం. కారు ద్రాక్షలు కాస్తున్నామని దేవుడు బాధపడుతున్నారు, మనల్ని హెచ్చరిస్తున్నారు. ఆత్మదేవుణ్ణి కలిగిన మనం ఆత్మఫలాలైన ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశానిగ్రహం అనే ఫలాలను ఫలించాలి. అలా ఫలించి దేవుని ఆత్మలో మనం ఎదగకపోతే దేవుడు మనల్ని తీసి పారవేస్తానంటున్నాడు. దేవుడు రెప్పపాటు కాలం మన నుండి ముఖం తిప్పుకుంటే మనం ఏమైపోతాం? దేవుడు తన నుండి మనల్ని తీసివేస్తే నిత్య నరకమే కదా మనం వెళ్ళేది. ప్రియ స్నేహితుల్లారా, ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. దేవుని ప్రేమను, ఆయన సహనాన్ని, ఆయన కృపను మనం నిర్లక్ష్యం చేస్తే దేవుని ఉగ్రత నుండి మనల్ని తప్పించగలవారు ఎవరున్నారు? పాపం ఉన్న చోట పరిశుద్ధాత్మ దేవుడు నివసించలేడు. పాపంతో నిండిన వ్యక్తి ప్రార్థన చేయలేడు. చివరిగా దేవుని నోట నుండి ఉమ్మివేయబడతాడు. అంతకు మించిన భయంకరమైన పరిస్థితి ఒక క్రైస్తవునికి మరొకటి ఉండదు. దేవుడు ఇంతగా మనల్ని హెచ్చరిస్తున్నప్పుడు మనల్ని మనం సరిచేసుకొని తిరిగి ఆత్మఫలాలు ఫలిస్తే బాగుంటుంది. కనుక దేవునిలో నిలచి బహుగా ఫలించి తండ్రిని మహిమపరచబడే విధంగా మన జీవితాలు ఉండేలాగున దేవునికి ప్రార్థిద్దాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామాన్ని బట్టి మీకు నిండు వందనాలు. అయ్యా, మమ్మల్ని నువ్వు ఎంతగా నా తండ్రి మమ్మల్ని బట్టి నువ్వు ఎంతగా బాధపడ్డావో ప్రభువా, అందును బట్టి మమ్మల్ని అందరినీ క్షమించయ్యా. ఇక నుండి మంచి ఫలాలు ఫలించగలిగిన ఆత్మీయ జీవితం మా అందరికీ దయచేయుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.